హాయ్ అందరికీ, మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చేసినటువంటి కీలక ప్రకటన గురించి తెలియజేయాలని నేను మీ ముందుకు వచ్చాను. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళలో చూసుంటారు. ఇకపై స్టోర్లలో డైరెక్ట్గా రేషన్ దారులు రేషన్కే వచ్చి రేషన్ షాప్కి వచ్చి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని మీకు అందరికీ తెలిసింది. తమ్ముళ్ళలో నేను తెలియజేసింది అదే అనమాట. దాని గురించి చాలా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అది ఏమిటని క్లియర్గా చెప్తాను. వినే ముందు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో 10 మందికి వెళ్తుంది, 10 మందికి మేలు జరుగుతుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. జూన్ 1 నుంచి రేషన్ సరుకులు ఇంటింటికి పంపిణీ నిలిపివేసి వాటిని తిరిగి రేషన్ షాపుల అంటే చౌక ధరల దుకాణాల ద్వారా పంపిణీ చేయనున్నట్లు ఆయన తెలియజేశారనమాట. ఎందుకు ఆ విధంగా తెలియజేశారంటే చెప్తాను చూడండి. ఈ నిర్ణయానికి ఒక కారణం ఉందన్నమాట. అది ఏంటంటే గత ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఇంటింటి రేషన్ సరుకుల సరఫరాకు సంబంధించి MDU వాహనాలని పెట్టడం జరిగింది. అంటే మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ అని MDU వాహనాలను వాళ్ళు పెట్టడం జరిగింది. ఇంటింటికి డోర్ డెలివరీ కూడా చేస్తామని చెప్పారు. కానీ డోర్ డెలివరీ అనేది చేయడం జరగలేదు. అది మీకు తెలుసు, అందరికీ తెలుసు, ప్రభుత్వానికి కూడా తెలుసు అనమాట. వాళ్ళు ఒక వీధి చివరన ఉండి సరుకులన్నింటినీ పంపిణీ చేస్తూ వచ్చారనమాట. అది చాలా అసౌకర్యానికి కూడా గురి చేసింది. అదేవిధంగా ఇంటర్నెట్ సౌకర్యం కూడా, ఆన్లైన్ సౌకర్యం కూడా కరెక్ట్గా లేకపోవడంతో వాళ్ళు వెనుదిరిగి వెళ్ళడం అలాంటి సమస్యలు కూడా జరిగాయి అన్నమాట. ఆ విధంగా తలెత్తాయని చెప్పేసి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. ఇకపోతే 25% మంది లబ్ధిదారులకు రేషన్ అందకపోవడం ఒకటి. రెండోది, 26% మంది MDU ఆపరేటర్లు అధిక ధరలు వసూలు చేయడం కూడా జరిగిందనమాట గత ప్రభుత్వం హయాంలో. ఒక MDU వాహనం 3 రేషన్ షాపుల పరిధిని 15 నుంచి 17 రోజుల్లో కవర్ చేయడం ఒక కారణం అన్నమాట. అదేవిధంగా రేషన్ సరుకుల దారి మళ్లింపు 288 కేసులు నమోదయ్యాయి దీని గురించి అని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా MDU ఆపరేటర్ల కొరత 570 పోస్టులు ఖాళీగా కూడా ఉన్నాయన్నమాట. అవి భర్తీ చేయకోకుండా ఉండడం అదొక సమస్య అని ఆయన తెలియజేశారు. ఈ సమస్యల వల్ల రాష్ట్ర ఖజానాకు ఏటా 385 కోట్లు, ఏటా 385 కోట్ల భారపడుతుందని, అయితే లబ్ధిదారులకు మాత్రం పూర్తి స్థాయిలో ప్రయోజనం చేకూరడం లేదని ఆయన వివరించడం కూడా జరిగింది. అదేవిధంగా జూన్ 1 నుంచి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక కొత్త విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు. అది ఏమిటి అని నేను ఇప్పుడు తెలియజేస్తాను చూడండి మీకు. రేషన్ షాపుల ద్వారా పంపిణీ అంటే లబ్ధిదారులు రేషన్ షాపులకు వెళ్ళి తమ సరుకులను తీసుకోవచ్చు. దీనివల్ల బియ్యం దారి మళ్లింపు, అదేవిధంగా దాని గురించి బియ్యం దారి మళ్లింపు తగ్గుతుందని కూడా ఒక అంచనా అన్నమాట. ఇతర సరుకుల విక్రయం అంటే రేషన్ షాపుల్లో ఇతర సరుకులు కూడా విక్రయించేందుకు వీలు ఏర్పడుతుంది, వీలు కూడా కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇంటికి నేరుగా డోర్ డెలివరీ కొనసాగింపు చేస్తామని కూడా ఆయన తెలియజేశారు. 65 ఏళ్ళు పైబడిన వారికి, అదేవిధంగా వికలాంగులకు మాత్రం ఇంటి వద్ద రేషన్ తీసుకొని వెళ్ళి ప్రభుత్వ అధికారులు పంపిణీ చేయడం జరుగుతుంది, ఇది కొనసాగుతుంది అని కూడా ఆయన తెలియజేశారు. అదేవిధంగా mdu వాహనదారులు ఎవరైతే వాళ్ళు ఉన్నారో గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ తదితర కార్పొరేషన్ల ద్వారా 10% ఖర్చుతో mdu వాహనాలను పొందిన వాళ్లకు వాటిని పూర్తిగా తిరిగి వాళ్ళకే ఉచితంగా ఇస్తామని కూడా ఆయన తెలియజేశారు. కాబట్టి ఈ మార్పుల ద్వారా రాష్ట్ర ఖజానాకు 353.80 కోట్లు ఆదా అవుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. అంతేకాకుండా రేషన్ పంపిణీని తిరిగి పండుగ వాతావరణంలో జూన్ 1 నుంచి ప్రారంభించాలని రేషన్ డీలర్లకు కూడా, రేషన్ డీలర్ల సంఘానికి కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా చాలామంది ఇబ్బంది పడుకోకుండా ఉండడానికి, అసౌకర్యం కలగకోకుండా ఉండడానికి రేషన్ షాపుల వద్దే తీసుకుంటే మేలని చెప్పేసి ఆయన ఈ రవాణాకు సంబంధించి mdu వాహనాల ద్వారా కలిగే నష్టాన్ని కూడా ఆయన వివరించడం జరిగింది దాని గురించి. కాబట్టి ఈ విషయాన్ని అందరు తెలుసుకుంటారని నేను కూడా తెలియజేయాలని ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోను లైక్ చేయండి. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.